ఆత్మ సాధకులందరికీ నమస్కారం అండి. ఒక సాధకుడు మంత్ర సాధనకు సంబంధించిన కొన్ని విషయాల గురించి చెప్పండి గురువుగారు అని అడగడం జరిగిందండి. ఈరోజు మంత్ర సాధన చేసే ముందు మనం పాటించవలసిన కొన్ని కొన్ని నియమాలు ఏంటి, అలాగే మూలబంధ, ఉడియాన బంధ, జాలంధ్ర బంధ, ఈ యొక్క మూడు బంధాలు వేసి ప్రాణాయామ టెక్నిక్ని ఎలా ప్రాక్టీస్ చేస్తారు అనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో మీకు అందించబోతున్నాను. తను అడిగిన మొదటి క్వశ్చన్ ఏంటంటే, గురువుగారండి, మనం మంత్ర సాధన చేసేటప్పుడు ఎటువంటి ఆసనం వేసుకోవాలి, ఎటువంటి ఆసనంలో కూర్చొని మంత్రజపం చేయాలి అని అడగడం జరిగింది. చూడండి సాధకులారా, మనం మంత్రజపం చేసేటప్పుడు మనం ఏ యొక్క భగవంతుడికి సంబంధించిన మంత్రం తీసుకుని జపిస్తున్నామో ఆ యొక్క భగవంతుడికి ఏ కలర్ అయితే ఇష్టమో దానికి సంబంధించిన క్లాత్ని అంటే ఆసనాన్ని తీసుకోవాలి. ఉదాహరణకి నేను చూడండి, నేను ఎక్కువ హనుమాన్ సాధన చేస్తాను కాబట్టి హనుమంతుడికి సంబంధించిన ఈ యొక్క కలర్ తీసుకొని కింద కూర్చున్నాను. అలాగే మీరు దుర్గా అమ్మవారి మంత్ర సాధన చేస్తున్నారా, వారాహి అమ్మవారి మంత్ర సాధన చేస్తున్నారా, హనుమాన్ సాధన చేస్తున్నారా అనే విషయం మీకు అర్థమై ఉంటుంది. దానికి సంబంధించిన మంత్రాన్ని తీసుకున్నప్పుడు ఆ యొక్క భగవంతుడికి సంబంధించిన క్లాత్ కలర్ కలర్ ఉంటుంది కదా, ఆ యొక్క కలర్ తీసుకుని దాని కిందన వేసుకుని ఆసనంలో కూర్చుని మంత్రజపం మొదలుపెట్టాలి. అలాగే ఈ యొక్క మంత్రజపం చేసేటప్పుడు ఎటువంటి ఆసనంలో మనం కూర్చోవాలి? మనం సుఖాసనంలో కూర్చోవచ్చు, పద్మాసనంలో కూర్చోవచ్చు, అలాగే సిద్ధాసనంలో కూర్చోవచ్చు. ఇలా ఏ ఆసనంలో అయినా కూర్చోవచ్చు. అయితే ఇప్పుడుండే సాధకులు పద్మాసనం వేసుకుని కూర్చోలేకపోతున్నారు. పద్మాసనంలో మనం కూర్చొని సాధన చేసినట్లయితే మనకు వచ్చే ప్రతిఫలం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది, తొందరగా ప్రతిఫలం అనేది రావడం జరుగుతుంది. సుఖాసనంలో కూడా ప్రతిఫలం వచ్చినా సరే అది కొంత టైం తీసుకుంటుందన్నమాట. కాబట్టి మన పద్మాసనాన్ని వేసి చేయడం చాలా మంచిది. కానీ చాలామంది ఆ యొక్క ఆసనం వెళ్ళారు కాబట్టి సుఖాసనంలో కూడా సాధన చేయొచ్చు. అయితే మంత్రజపం జపిస్తున్నప్పుడు మాలతో జపిస్తూ ఉంటాం మనం, మంత్రమాలను తీసుకొని. ఆ యొక్క మంత్రమాలతో జపం చేసేటప్పుడు ఆ యొక్క మంత్రమాల అనేది మనం ఒక రూములో కూర్చొని ఎవరికి కనిపించకుండా సాధన చేసుకుంటే ఆ యొక్క మాల నార్మల్గా మనం చేసుకున్న పర్వాలేదు. కానీ మనం ఉంటున్న ప్రదేశంలోకి ఎవరో ఒకరు మనకు కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ వచ్చే అవకాశం ఉంటే ఆ యొక్క మంత్రమాల అనేది కనిపించకుండా
ఒక క్లాత్ని మనం పైనుంచి వేసుకోవాలి.
ద్వారా ఆ యొక్క మంత్రమాల అనేది కనిపించదు. అలాగే మనం ఒక మంత్రమాల తీసుకొని జపిస్తున్నాం కదా, ఆ మంత్రమాలకి కొంత ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. ఆ ఒక మంత్రాన్ని జపిస్తున్నప్పుడు ఆ యొక్క ఎనర్జీ అనేది మన చేతితో జపించేటప్పుడు ఈ యొక్క చేతి వేలు మధ్యలో ఉంటుంది కదా ఈ యొక్క మంత్రానికి సంబంధించిన మాల, దానికి మన యొక్క చేతి యొక్క స్పర్శ తగిలి ఆ యొక్క మాలలో ఉండే ఎనర్జీని గ్రహించడం, ఆ యొక్క మాలలో ఉండే ఔషధ గుణాలని మన యొక్క శరీరం అనేది గ్రహించడం జరుగుతుంది.
ఆ విధంగా విధంగా మాల అనేది మనకు ఉపయోగపడుతుంది. అలాగే మనం ఎంతవరకు మంత్రజపం చేస్తున్నాం అనే విషయాన్ని కూడా తెలుసుకోగలం. మీరు ఎంతవరకు మంత్రజపాన్ని మాలతో చేయగలరో అంతవరకు మంత్రజపాన్ని చేయొచ్చు. ఈ విధంగా మంత్రజపాన్ని చేయాలి. అయితే తను అడిగిన మరొక క్వశ్చన్ ఏంటంటే, మంత్రజపం చేసిన మాలని ధరించవచ్చా అని క్వశ్చన్ వేయడం జరిగింది. చూడండి సాధకులారా, మీరు మంత్రజపం చేసిన మాలని ధరించకూడదు. అది చాలా జాగ్రత్తగా పవిత్రవంతంగా మీరు ఒక ప్రదేశంలో దాన్ని జాగ్రత్తగా పెట్టాలి. ఆ యొక్క మాలని వేరొకరికి చూపించకూడదు. అలాగే ఎవరైనా మీ స్నేహితులు జపం చేసిన వారికి సంబంధించిన మంత్ర సాధనకి సంబంధించిన మంత్రాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేయకూడదు. దాని ద్వారా మీకు దోషం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించాలి. మంత్రదేవత చాలా తీవ్రంగా మనపైన ప్రభావం చూపించేందుకు అవకాశం ఉంటుంది. అలాగే మీరు జపించిన మంత్రమాలకు కూడా శక్తి అనేది ఉంటుంది. శక్తి కోల్పోయే అవకాశం ఉంటుంది ఎవరికైనా మంత్రమాలను మంత్రమాలను చూపించినా ఇచ్చినా సరే. ఇంకో విషయం ఏంటంటే, అనుకోకుండా మీ స్నేహితులకు కానీ ఎవరికైనా మాలను ఇవ్వాలి అని మీరు నిర్ణయించుకున్నారు, ఆ శక్తిని ఇవ్వాలనుకుంటున్నారు, అప్పుడు మీరు ఎంతో కొంత గురుదక్షిణ తీసుకోవాలి. తద్వారా దానికి సంబంధించిన కర్మ, తను ఏ కర్మతో అయితే మన దగ్గరకు వచ్చాడో ఆ కర్మ అనేది మనకు అంటుకోకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా నియమాలను పాటించుకుంటూ మంత్రజపం చేయాలి. అలాగే ఈ యొక్క మంత్రమాలను ఎవరికైనా ఇచ్చే విషయంలో కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. మీరు ఏ గురువు దగ్గర అయితే సాధన తీసుకున్నారో ఆ గురువు యొక్క పర్మిషన్ అడిగి మాల ఇవ్వచ్చా ఇవ్వకూడదా, చూపించవచ్చా చూపించకూడదా అనే రకరకాల సందేహాలను ఆయన అడిగి తెలుసుకుని మీరు సాధన చేయాలి. జాగ్రత్తలు కూడా అలాగే పాటించాలి. అయితే చాలామంది సాధకులు ఏం చేస్తున్నారంటే, కొన్ని కొన్ని బుక్స్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ రకరకాల మంత్రాలను చెప్తున్నారు. చెప్పగానే ఆ మంత్రాన్ని తీసుకుని జపించేస్తున్నారు. జపించిన మాత్రంగా ఆ మంత్రం ఫలిస్తుందా అంటే లేదు. ఎందుకంటే గురువు మీకు ఒక మంత్రాన్ని ఇచ్చినప్పుడు, తను ఒక పది లక్షల మంత్రాన్ని జపించినప్పుడు ఆ ఒక పది లక్షల మంత్రంలో ఒక రెండు లక్షల మంత్రజపాన్ని మీకు దారపోసి మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మీరు ఆ యొక్క మంత్రాన్ని జపించినప్పుడు ఆ మంత్రం తొందరగా మీకు సిద్ధించేందుకు అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు ఒక బుక్లో కానీ ఒక యూట్యూబ్ ఛానల్లో కానీ చూసి మంత్రాన్ని తీసుకున్నప్పుడు ఆ యొక్క మంత్రంలో శక్తి ఎక్కడ ఉంటుంది? శక్తి లేదు. కాబట్టి ఆ యొక్క మంత్రాన్ని మీరు జపించి జపించి సిద్ధించుకోవాలంటే కొన్ని సంవత్సరాల టైం పడుతుంది. అలాగే ఆ మంత్రం జపిస్తున్నప్పుడు మీ పైన చాలా రకాల విషయాలు మీపై ప్రభావం చూపిస్తాయి. మానసికమైన సమస్యలు వస్తాయి, శారీరకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి, అలాగే అధికంగా సెక్సువల్కి సంబంధించిన కోరికలు కలుగుతాయి. ఆ యొక్క కోరికల నుండి మీకు మీరుగా ఎలా బయటపడాలో అనే విషయం తెలియదు, గురువు లేడు కాబట్టి. కాబట్టి గురువు ఉన్నట్లయితే ఆ యొక్క ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి అనే సలహాలు సూచనలు ఇస్తూ మిమ్మల్ని ముందుకు నేర్పించేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి గురుముఖాన సాధన తీసుకుని, అంతేగాని మీకు మీరుగా మంత్రాలు చూసి ప్రాక్టీస్ చేసేందుకు ప్రయత్నం చేయకండి. చాలా ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. చాలా జాగ్రత్తలు వహించాలి. అయితే ఇంకా మంత్రజపంలో ఇంకా ఎటువంటి జాగ్రత్తలు పాటించాలని చాలా రకాల సందేహాలు ఉన్నాయి. మీరు ఏ రూమ్లో అయితే మంత్రజపం చేస్తున్నారో ఆ రూమ్ చాలా నీట్గా ఉంచుకోవాలి. అలాగే మీరు ఒక భగవంతుడికి సంబంధించిన మంత్రజపం చేస్తున్నారు కదా, ఆయనకి ఇష్టమైన సువాసనలు అనేవి మీ యొక్క రూములో వచ్చే విధంగా మీరు ఆ యొక్క రూముని సంసిద్ధం చేయాలి. అలాగే ఆ యొక్క భగవంతుడికి సంబంధించిన కలర్, హనుమంతుల వారికి ఆరెంజ్ కలర్ అంటే ఇష్టం కాబట్టి ఆ యొక్క ఆరెంజ్ కలర్కి సంబంధించిన కలర్స్ని మన యొక్క రూములో అధికంగా ఉండే విధంగా చూసుకోవాలి. అలా మీరు ఏ భగవంతుని పూజిస్తున్నారో ఆ భగవంతుడికి సంబంధించిన కలర్స్ అనేవి ఆ రూములో ఉండాలి. అలాగే ప్రసాదం, తనకు సంబంధించిన రకరకాల విషయాలు మీరు పాటిస్తూ ఉండాలి. అప్పుడు మంత్రం అనేది తొందరగా ఫలించేందుకు అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీకు నచ్చినట్లుగా రకరకాల ప్రయత్నాలు చేస్తే ఇబ్బందుల్ని ఎదుర్కోక తప్పదు. కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించండి. అలాగే ఈ యొక్క సాధకుడు ఇంకొక క్వశ్చన్ ఏం అడిగాడంటే, మూలబంధం, ఉడియాన బంధం, జాలింద్ర బంధం, ఈ యొక్క మూడు బంధాలు వేసి ప్రాణాయామ టెక్నిక్ని ఎలా ప్రాక్టీస్ చేయాలండి అని అడిగారు. మూలబంధం అంటే మన యొక్క కుదస్థానాన్ని పైకి లాగాలి, పైకి లాగి దాన్ని బిగించాలన్నమాట, అది మూలబంధం. ఉడియాన బంధం అంటే పొట్ట భాగాన్ని పొట్ట భాగాన్ని లోనికి లాగాలి, ఇలా లోనికి లాగాలి, లాగాలి. జాలేంద్ర బంధం అంటే కంఠాన్ని ఇలా కింద పట్టాలి. ఈ విధంగా మనం ఉంచి మూలాధార చక్రం నుండి ఆజ్ఞా చక్రం దాకా బ్రీత్ని తీసుకున్నట్లుగా భావన చేయాలి. అది అంతర్ముఖంగా భావన చేయాలి. ఎందుకంటే మన యొక్క మూడు బంధాలు వేసినప్పుడు అక్కడ శ్వాస తీసుకునేందుకు అవకాశం ఉండదు, కుంభకం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ మనం ఈ యొక్క బ్రీత్ని మూలాధారం నుండి ఆజ్ఞ దాకా తీసుకున్నట్లుగా భావన చేస్తూ మళ్ళీ మూ ఆజ్ఞ నుండి మూలాధారం దాకా బయటికి రిలీజ్ చేస్తున్నట్టుగా భావన చేయాలి. అలా భావన చేస్తూ ఈ యొక్క ప్రాణాయామ టెక్నిక్ని ప్రాక్టీస్ చేస్తారు. అయితే ఈ యొక్క ప్రాణాయామ టెక్నిక్ అనేది చాలా ప్రమాదకరం. ఎందుకంటే మూలబంధం, ఉడియాన బంధం, జాలేంద్ర బంధం, ఈ యొక్క మూడు బంధాల గురించి పూర్తి అవగాహన, విశ్లేషణ, అలాగే ఈ యొక్క సాధన బాగా ప్రాక్టీస్ చేసి అందులో ప్రతిఫలాన్ని పొందిన గురువు వద్ద కాకుండా నార్మల్గా నేర్చుకుంటున్న గురువుల వద్ద సాధన తీసుకుని ప్రాక్టీస్ చేశారా అంతే సంగతులు, చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఈ సాధన మాత్రం చాలా జాగ్రత్తగా గురువు వద్దకు వెళ్ళి గురువు వద్ద సాధన తీసుకుని ప్రాక్టీస్ చేయాలి. అంతేగాని స్వయం సాధనలు ప్రాక్టీస్ చేయకూడదు, చాలా ప్రమాదం, గుర్తుపెట్టుకోండి, చాలా ప్రమాదం, ప్రమాదకరమైన సాధనలు ఇవి. కాబట్టి గురువును ఆశ్రయించి సాధన ప్రాక్టీస్ చేయాలి, లేకపోతే ఇబ్బందులను ఎదుర్కోవాలి.
మీ జీవితం పైన బలమైన దెబ్బ పడుతుంది. మళ్ళీ పైకి లేచేందుకు కూడా అవకాశం ఉండదు. బాడీలో అధికంగా వేడి పెరిగిపోద్ది, శరీరం బాగా బలహీనంగా అయిపోద్ది. చక్రాస్ అనేవి ఒక్కసారిగానే అధికంగా యాక్టివ్ అవుతే ఒక్కొక్కసారి చక్రాస్లో ఉండే ఎనర్జీ అంతా లీక్ అయిపోతూ ఉంటుంది. శరీరంలో ఏం జరుగుతుందో అనే విషయం మీకు అర్థం కాదు, పూర్తిగా పిచ్చెక్కే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సాధకులు చాలా జాగ్రత్తగా కొన్ని కొన్ని సాధనలు ప్రాక్టీస్ చేసేటప్పుడు గురువు యొక్క అనుగ్రహంతో గురువు యొక్క సన్నిధిలో ఉండి కొన్ని సాధనలు ప్రాక్టీస్ చేయాలి. అంతేగాని స్వయంగా ప్రాక్టీస్ చేసేందుకు ప్రయత్నించకండి. నేను ఒక అవగాహన కొలిది మీకు చెప్పాను, కానీ సాధన ఇలా చేయాలి అనేది పూర్తిగా మీకు చూపించలేదు. అలా చూపించకూడదు ఈ సాధనలో. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే నేను నేర్పించబోయే క్రియాయోగంలో మీకు వచ్చే ప్రయోజనాలు ఏంటంటే, మానసికమైన సమస్యల నుంచి బయటపడతారు, శారీరకమైన అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, అలాగే స్పిరిచువల్గా డెవలప్ అవుతారు. మీరు తొందరగా ఏదైనా ఒక విషయాన్ని గ్రహించగలరు. ఒక పని చేస్తున్నప్పుడు చాలా ఏకాగ్రతగా ఆ యొక్క పని చేస్తూ అందులో స్పష్టమైన విజయాన్ని సాధించగలరు. అలాగే ఆనందాన్ని పొందగలుగుతారు, ఆహ్లాదంగా ఉండగలుగుతారు. మీరు ఏం కోరుకున్నా సరే దాన్ని సాధించగలుగుతారు. ఇలా రకరకాల ప్రయోజనాల్ని మీరు ఈ యొక్క క్రియాయోగ సాధన ద్వారా పొందడం జరుగుతుంది. కాబట్టి క్రియాయోగ సాధన ద్వారా ఎందరో లబ్ధిని పొంది వారి యొక్క జీవితాలలో చాలా ముందుకు వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. సాధనలు చాలా జాగ్రత్తగా గురుముఖాన నేర్చుకుని ప్రాక్టీస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.